ఈ రోజైతే మటుకు ఏం చేయాలో అస్సలు అర్థం కాలేదనమాట. పని చెయ్యాలి, పని చేయకుండా ఆపేసి ఎదురు చూస్తున్నాననమాట మా ఆయన కోసం. ఎందుకక్క అంటారా? టమాటాలు లేవండి, టమాటాలు తీసుకొద్దామని నేను కూరగాయలకి వెళ్ళాడనమాట. వెళ్తే కూరగాయలు మాత్రం అన్నీ తీసుకొచ్చాడు, టమాటాలు మాత్రం మార్కెట్లో లేవంట. ఇంక సరేనని చెప్పి వచ్చేస్తే ఉదయాన్నే తీసుకొద్దురు అని చెప్పాను. ఇంకా ఉదయాన్నే పీటీ ఉంటుందన్నమాట. అది కాక ఈరోజు 5 KM test అంట. ఇంకా ఆయన హడావిడి మామూలుగా ఉండదు. ఇంకా పీటీ టైంలో 4:30కి వెళ్ళేసి కూర్చుంటాడు అనమాట, 5:30 పీటీకి. ఇంక ఈరోజు అయితే మటుకు పీటీ నుంచి వస్తా వస్తా ఇంకా టమాటాలు తీసుకురమ్మంటే ఇంటికి వచ్చిన తర్వాత తెస్తాలే అని అన్నాడు. ఇంకా ఆయన ఇంటికి వచ్చేసరికి 7:30 అలా అవుద్ది అనమాట. ఇంకా నేనైతే మటుకు మామూలు కంగారు కాదు. ఇంకా బెండకాయ, ఇంకా ఎర్రగడ్డ ఇవన్నీ కట్ చేసి పెట్టేసి, బెండకాయ త్వరగా అవ్విద్ది కదా కూర, ఇంకా పాలైతే కాగబెట్టేసి పెట్టానమాట. ప్రతిరోజు అంతేనండి, పీటీకి వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా పాలు కాంచి పెట్టుంటానమాట. వచ్చేసరికి నీరసంగా అనిపిస్తుంది కదా పీటీకి వెళ్ళినప్పుడు ఆ ఎక్సర్సైజులు అన్నీ చేసి కూడాను. అందుకే రాగానే బూస్ట్ కలిపి మా లడ్డుగడికి మా ఆయనకి ఇద్దరు కలిపిస్తా.